రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో వైసీపీ పార్టీ భారీ స్థాయిలో అసెంబ్లీ స్థానాలను దక్కించుకోవటం కష్టమని కూడా చాలామంది అనుకున్నారు. కానీ వారి అంచనాలన్నింటినీ తారుమారు చేస్తూ ఏకంగా వైసీపీ పార్టీ నూట యాభై ఒక అసెంబ్లీ స్థానాలను దక్కించుకొని భారీ విజయాన్ని అందుకుంది. దాంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీకి భారీగా ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీకి అత్యంత తక్కువ అసెంబ్లీ సీట్లు వచ్చాయి. ఇక ఈ పార్టీ నుండి అనేక మంది కీలక నేతలు బయటికి వెళ్లిపోతున్నారు. దాంతో వైసీపీ పార్టీకి చాలా కఠిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ పార్టీ కోలుకోవటానికి చాలా సమయం పడుతుందనే భావనను కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే మరికొంతమంది మాత్రం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల తర్వాత కూడా వైసీపీకి ఇలాంటి పరిస్థితే వచ్చిందని, ఆ సమయంలో జగన్ ఐదు సంవత్సరాలు ఎంతో కష్టపడి పార్టీని నిలబెట్టాడని, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఆ పార్టీకి భారీ ఎత్తున అసెంబ్లీ స్థానాలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు కూడా వైసీపీ పార్టీకి అలాంటి కష్టకాలం వచ్చింది కనుక ఇప్పుడు కూడా జగన్ పక్కా ప్రణాళికలతో ముందుకు సాగినట్లయితే మళ్లీ వచ్చే ఎన్నికలలో వైసీపీ గెలిచే అవకాశం ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.